భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కంపెనీలకు అప్పగించొద్దు. భవన నిర్మాణ కార్మికుల నిధులను ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించొద్దు. భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ద్వారా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ వెల్ఫేర్ బోర్డులో ఉన్నాయి. ఈ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగి కాంగ్రెస్ ఈ రోజు టెండర్ పిలిచింది. ఈ టెండర్ వీటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డు నిధులు లేబర్ కమిషనర్ శాఖ ద్వారా ఇచ్చినప్పుడే అనేక అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అవినీతి అక్రమాలు జరగకుండా, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వకుండా వెల్ఫేర్ బోర్డు ఒక అడ్వైజర్ కమిటీ బోర్డు నిర్వహించి, నియమించి, అందులో కార్మిక సంఘాలను ఇన్వాల్వ్మెంట్ చేసి ఈ సంక్షేమ బోర్డు నిధులను విడుదల చేయాలి. ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం వల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉన్న డబ్బులు మొత్తం కూడా ఇన్సూరెన్స్ పెట్టే కురివిల వల్ల ఏ ఒక్కరికి కూడా లబ్ధి పొందే పరిస్థితి ఉండదు. కాబట్టి యథావిధిగా కార్మిక శాఖ ద్వారానే అడ్వైజర్ బోర్డు కమిటీ ద్వారా ఈ సంక్షేమ పథకాలు అనేవి అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఈ ఇరవై ఐదు లక్షల మంది కాకుండా మరో పదివేల మంది గిగ్ వర్కర్స్ కూడా ఈ నిధులను యాడ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు గిగ్ వర్కర్లకు భవన నిర్మాణ కార్మికులకు ఎలాంటి సంబంధం లేదు. గిగ్ వర్కర్ల సంక్షేమ చట్టం వేరే ఉంటుంది. ఆ నిధులను వీళ్ళకాలు మళ్లించడం అనేది కరెక్ట్ కాదు. అడ్వైజర్ కమిటీ లేకపోవడం వల్లనే గత పాలకులు కానీ ఈ పాలకులు కానీ భవన నిర్మాణ కార్మికులు దారి మళ్లిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ఈ సంక్షేమ పథకాలు అడ్వైజర్ కమిటీ ద్వారానే ఈ పథకాలు అనేటివి రావాలి. రాబోయే రోజుల్లో కూడా ఈ టెండర్ విధానం ఇన్సూరెన్స్ కంపెనీలకు వస్తే ఎక్కడికెక్కడ అడ్డుకుంటామని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.